మహబూబ్నగర్ జిల్లా దేవరగద్ర నియోజకవర్గంలో ఉన్న బాయ్స్ ఎస్సీ గురుకుల పాఠశాలలో ముప్పై నాలుగు బాత్రూంలకు డోర్లు లేక ఐదు వందల మంది విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారని మాలల చైతన్య సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు మూలే కేశవులు ఆరోపించారు చాలా కాలం నుంచి బాత్రూంలకు డోర్లు లేవని తెలిసినా కూడా జిల్లా అధికారి ప్రిన్సిపల్ నిర్లక్ష్యం వహిస్తున్నారన్నారు ప్రిన్సిపల్ డోర్లు లేని బాత్రూంల విషయాన్ని ఆర్సీఓకి ఎందుకు తెలియజేయలేదని ఎందుకు ఆ సమస్యను పరిష్కరించలేదని దళిత విద్యార్థులే కదా వాళ్ళని అడ్జస్ట్ చేసుకుంటారని వివక్షత చూపడం చాలా దుర్మార్గమని అన్నారు డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీన పాఠశాలను మాలల చైతన్య సమితి రాష్ట్ర అధ్యక్షుడు మూలకేశవులు జిల్లా నాయకులు వెంకట్రాములు విజిట్ చేశారు ఐదు వందల డెబ్బై మంది విద్యార్థులు ఉన్న స్కూల్లో డైనింగ్ హాల్ చాలా చిన్నగా ఉండటం వల్ల ఇబ్బందిగా ఉందని తెలిపారు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల ఆర్సీఓలతో ప్రతి రెసిడెన్షియల్ స్కూల్ ను విజిట్ చేసే సమస్యలు వెలుగులోకి వస్తాయని అప్పుడు అధికారులు సమస్యల పరిష్కారం చేసే దిశగా ప్రయత్నం చేస్తారు ప్రస్తుతం దేవరగద్రలో ఉన్న ఎస్సీ గురుకుల బాలుర పాఠశాలలో ముప్పై నాలుగు బాత్రూంలకు పది రోజులలో డోర్స్ ఫిట్టింగ్ చేయడానికి చర్యలు తీసుకోకపోతే జిల్లా ఆర్సీఓ ఆఫీస్ ముందు ధర్నా చేస్తామని సంబంధిత అధికారులను మాలల చైతన్య సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు మూలే కేశవులు హెచ్చరించారు నా పేరు మూల కేశవులు బాలల చైతన్య సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు మేము నా ఇరవై ఒకటో తేదీన దేవరగదుల్లో ఉన్నటువంటి ఎస్సీ బాలుర గురుకుల పాఠశాల విజిట్ చేయడం జరిగింది ఉన్నటువంటి ప్రిన్సిపాల్ పర్మిషన్తో ఆయనతో కలిసి విజిట్ చేయడం జరిగింది ఆ పాఠశాలలో నెలకొన్నటువంటి సమస్యలు ఏంటంటే ఆ పాఠశాలలో ఉన్నటువంటి ఐదు వందల డెబ్బై మంది విద్యార్థులకు ముప్పై నాలుగు బాత్రూములు ఉన్నవి ఆ బాత్రూంలో కూడా ఏ ఒక్క బాత్రూమ్ గునంగా డోర్లు లేవు ఈ చలికాలంలో అసలు ఆ ఇరుకుగా ఉన్నటువంటి ఆ బాత్రూంలకు విద్యార్థులు బాత్రూంలోకి వెళ్తే ఒకరినొకరు చూసుకోవాలి చూసుకోవాలి ఒకరినొకరు కనిపిస్తారు వాళ్ళు సిగ్గుతో చచ్చిపోయి ఆత్మగౌరవం నమ్ముకొని వా పిల్లలు ఆ బాత్రూమ్ ఎలా కలకృత్యాలు తీసుకుంటారు అనేది మన అంతా గమనించాలి అందుకని తక్షణమే అక్కడ ప్రిన్సిపాల్ కానీ ఆర్సిఓ కానీ ఆ స్కూల్లో ఎప్పుడూ ఎన్నిసార్లు విజిట్ చేసేళ్ళు ప్రిన్సిపాల్ అక్కడ ఉంటారు మళ్ళీ ఇంత కొంతకాలంగా బాత్రూమ్లకు డోర్లు లేకపోవడం వలన వాళ్ళు ఎందుకు చర్యలు తీసుకోలేదు వాళ్ళు ఎందుకు దాన్ని బాత్రూంలకు డోర్లు ఫిట్టింగ్ చేయలే అనేది మేము చాలా వివక్షతగా చూస్తున్నా చెప్పి భావిస్తున్నాం ఈ అధికారులు కూడా ఖచ్చితంగా వీళ్ళు ప్రతి ఒక్క ఎస్సీ ప్రెసిడెన్షియల్ స్కూల్ ఖచ్చితంగా విద్యుత్ చేస్తే ఆ సమస్యలు అనేది బయలులోకి వస్తాయి ఆ సమస్యలు ఉంటే అధికారులు తీసుకోపోతే వాళ్ళు సమస్యలు పరిష్కారం దీనికి పర్యటన చేస్తారు ఆ సమస్యలు పరిష్కారం అవుతాయి కావాలనే దళిత స్కూళ్ళలో వీళ్ళు ఖచ్చితంగా ఈ అధికారి ప్రిన్సిపాల్ కానీ తర్వాత ఈ ఆర్సిబో కానీ వాళ్ళు విజిట్ చేయకపోవడం వల్ల సమస్యలు ఉండకుండా పట్టించుకోవడం వల్ల ఈ దళిత విద్యార్థులకు చాలా అన్యాయం జరుగుతుంది ఆ బాత్రూములు డోర్లు లేకపోవడం వల్ల వాళ్ళు చాలా అవమానానికి గురవుతున్నారు అదేవిధంగా కొంతకాలంగా కొన్ని సంవత్సరాలుగా అక్కడ బాత్రూంలో డోర్లు లేకపోవడం వల్లనే వాళ్ళు కావాలని కొద్ది ఇబ్బందులకు గురవుతున్నారు అక్కడ ఉన్నటువంటి స్కూళ్ళలో డైనింగ్ హాల్ కూడా చాలా చిన్నగా ఉంది విద్యార్థులమో ఐదు వందల మంది ఉన్నారు డైనింగ్ హాల్ చిల్లవు ఉంది బాత్రూములు తక్కువ ఉన్నాయి దాంట్లో డోర్లు లేవు పది రోజుల్లో కానీ ఆ బాత్రూంలో డోర్లు కానీ పిటికింగ్ చేయకపోతే మేము జిల్లా ఆర్సీఓ ఆఫీస్ ముందర ధర్నా చేస్తాం ఈ రాష్ట్ర కార్యదర్శి కానీ జిల్లాలో ఉన్నటువంటి రాష్ట్ర జిల్లాలో ఉన్నటువంటి ఆర్సీఓ కూడా ప్రతి జిల్లా జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ గులుగుల పాఠశాలలను బాయ్స్ కానీ గర్ల్స్ కానీ అన్ని స్కూళ్ళను విజిట్ చేస్తే ఆ స్కూల్లో ఉన్నటువంటి సమస్యలు అనేది వెలుగులోకి వస్తాయి వెలుగులోకి వచ్చినప్పుడు వాళ్ళు దృష్టికి వస్తాయి కాబట్టి అప్పుడు ఆ సమస్యలు పరిష్కారం చేయడానికి ఈ సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలి అట్లా విజిట్ చేయకపోవడం అనేది సమస్యలు ఈ సమస్యను చాలా వెలుగులోకి రాలేదు తక్షణమే ఆ బాత్రూమ్లకు ఖచ్చితంగా డోర్లు ఫిట్టింగ్ చేయకపోతే మేము జిల్లా ఆర్సీ ఆఫీసు ముందు ధర్నా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం హెచ్చరిస్తున్నాం జేబీఎం భీమ్ జే తెలంగాణ